హాయ్ పిల్లలు, రండి. ఇప్పుడు మీకు నా సంగీతంతో నవ్వలేని మొండి ఏనుగును ఎలా నవ్వించానో ఇప్పుడు చూద్దాం.
నవ్వుల ఏనుగు, పాటల చిలుక. ఒక అడవిలో గోపాల్ అనే చిన్న ఏనుగు పిల్ల ఉండేది. గోపాల్కి అస్సలు నవ్వడం రాదు. ఎప్పుడూ ముభావంగా ఏదో ఆలోచిస్తున్నట్లు ఉండేది. దాని స్నేహితులు నవ్వుతూ ఆడుకున్నా గోపాల్ మాత్రం హుం అంటూ పక్కకు వెళ్ళిపోయేది. ఆ అడవిలోనే రంగురంగుల ఈకలతో చాలా అందమైన ఒక చిలుక ఉండేది. దాని పేరు మిన్ను. మిన్నుకి పాటలు పాడడమంటే మహా ఇష్టం. అది పాడితే ఆ అడవి మొత్తం సంతోషంగా మారిపోయేది. ఒకరోజు గోపాల్ చాలా బాధగా నీరు తాగడానికి చెరువు దగ్గరికి వచ్చింది. మిన్ను ఒక పెద్ద మామిడి చెట్టు మీద కూర్చుని గట్టిగా పాట పాడుతోంది. చిందర వందర, చకచక నడక, పచ్చని ఆకు, ఎరుపు పండు, చిట్పట్ నవ్వు, కితకితలాగి, జీవితమంటే ఓ పెద్ద పండు. గోపాల్ ఆ పాట విని ఆపు, ఆపు అని గట్టిగా అరిచింది. నువ్వు ఎప్పుడూ అరుస్తూనే ఉంటావు, నీకింకో పని లేదా? మిన్ను రెక్కలు అటూ ఇటూ ఊపింది. పని అంటే పాట పాడడమే కదా, మరి నువ్వెందుకు నవ్వడం లేదు గోపాల్? అంత కోపంగా ఉన్నావేంటి? గోపాల్ బాధగా తన చిన్న తొండంతో నేలదుమ్మిని ఎత్తిపోసుకుంది. మిన్ను, నాకు నవ్వాలని ఉంటుంది, కాని నా కడుపులో ఎప్పుడూ ఒక పెద్ద బండరాయి ఉన్నట్లు ఉంటుంది. దానివల్ల నా నవ్వుదారి మూసుకుపోయింది అని చెప్పింది. మిన్ను వెంటనే కిందికి ఎగురుతూ వచ్చింది. ఓహో, బండరాయా! దాన్ని తీయడానికి నాకొక మంత్రం తెలుసు. మిన్ను తన చిన్న ముక్కుతో ఏనుగు గోపాల్ చెవిదగ్గర మెల్లిగా ఇలా గుసగుసలాడింది. గోపాల్, బండరాయిని తీయాలంటే నువ్వు నీ చిన్న చిన్న సంతోషాలను గుర్తుచేసుకోవాలి. ఈరోజు ఉదయం నువ్వు తాగిన నీళ్లు ఎంత చల్లగా ఉన్నాయి? నువ్వు ఆడుకున్న తామరపువ్వు ఎంత మృదువుగా ఉంది? ఆ చిన్న విషయాలే నీ నవ్వుకు దారి. గోపాల్ కళ్ళు మూసుకుంది. దాని స్నేహితుడు నక్కపిల్ల దాన్ని ఆటపట్టించినప్పుడు, తల్లి ఏనుగు దానికి పచ్చిగడ్డి తినిపించినప్పుడు, వర్షం పడిన తర్వాత వచ్చే మట్టి వాసన, వాటన్నిటినీ గుర్తు తెచ్చుకున్నప్పుడు గోపాల్ కడుపులో ఉన్న బండరాయి మెల్లిగా కరిగిపోతున్నట్లు అనిపించింది. గోపాల్ తన తొండం పైకి ఎత్తి ఆకాశం వైపు చూసి అమ్మో అని ఒక పెద్ద అరుపు అరిచింది. ఆ అరుపు చివర్లో ఒక పెద్ద గట్టి నవ్వు వచ్చింది. హహహహ!
ఆ నవ్వు ఇంత గట్టిగా ఉంది అంటే చెట్లపై ఉన్న పక్షులు భయపడి ఎగిరిపోయాయి. మిన్ను కూడా నవ్వడం మొదలుపెట్టింది. ఆ నవ్వుకు ఆకుల్లోంచి చిన్న చిన్న పూలు రాలాయి. అప్పట్నుండి గోపాల్ ఎప్పుడూ నవ్వుతూ ఉండేది. దాని నవ్వు చాలా అంటురోగంలాంటిది. ఎవరు విన్నా నవ్వకుండా ఉండలేరు. మిన్ను కూడా ఇప్పుడు కొత్త పాటలు నేర్చుకుంది. నవ్వుల గోపాల్, పాటల మిన్ను. సంతోషంగా ఉంటే రాయి కరుగు. ఆనందమే అసలైన శక్తి. నవ్వుతూ ఉంటే దొరుకును ముక్తి. గోపాల్, మిన్ను మంచి స్నేహితులయ్యారు. వారు అడవిలో అందరికీ నవ్వునూ పాటనూ పంచుతూ సంతోషంగా జీవించారు. నీతి: నవ్వు అనేది మనలో ఉండే పెద్ద బండరాయిని కూడా కరిగించేస్తుంది. చిన్న చిన్న సంతోషాలను గుర్తు చేసుకుంటే మనం ఎప్పుడూ ఆనందంగా ఉండగలం.
ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని ఇప్పుడే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి పిల్లలు.